V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రాఘవ గారి టాపిక్ వచ్చింది కాబట్టి కంటిన్యూగా ఇంకో క్వశ్చన్ వేస్తున్నాను.
Yes sir,
జబర్దస్త్లోకి చాలామంది టీమ్ లీడర్లు వచ్చారు, ఆర్టిస్టులుగా వచ్చారు, టీమ్ లీడర్లు అయ్యారు. జోబి నింబంగానే లేదా సారీ జోబి నిండంగానే లేదా కడుపు నిండంగానే బయటకు వెళ్ళిపోతున్నారు.
yes sir,
వాళ్ళ వాళ్ళ కెరీర్లు వాళ్ళు చూసుకుంటున్నారు.
yes sir,
జబర్దస్త్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు బయటికి పోకుండా స్టిల్ కంటిన్యూ అవుతుంది రాఘవ గారు ఒక్కరే.
yes sir. అవును సార్, 750 ఎపిసోడ్ దాకా చేశారు
ఆయన ఎందుకు జబర్దస్త్ వదలరు?
సార్. ఆయన ఎందుకు వదలరు అంటే సార్, ఫర్ ఎగ్జాంపుల్ వదలరు అనే పదం అన్నారు సార్.
హ్మ్.
నేను వదిలిన మనకు అవకాశాలు వస్తున్నాయి ఫుల్ ఫెజ్లు, మీరు ఎలా అనుకుంటారు?
హ్మ్. హ్మ్.
వదిలిన ప్రతి ఒక్కరికి అవకాశాలు లేవు సార్ అక్కడ. కాబట్టి రాఘవ సార్ ఏంటంటే వదలాలి అనుకున్నప్పుడు కూడా వెనక ఫ్యామిలీ ఉంది, భవిష్యత్తు ఉంది.
హ్మ్.
ఎట్ ఏ టైం ఆయన అంతకుముందు కూడా టీవీ మీడియాలో చాలా ప్రోగ్రామ్ చేశాడు.
అవును.
ఏంది జెమినీలో చేశాడు, చాలా ఈటీవీలో అయినా జెమినీలో అయినా ఇంకెన్నో ప్రోగ్రామ్ చేశాడు.
జెమినీలో కూడా వర్క్ చేశారు.
వారికి తెలుసు అప్పటి నుంచి తను యుద్ధం చేస్తున్నాడని తెలుసు. యుద్ధం చేస్తున్నప్పుడు కూడా ఏదైనా నామాత్రంగా నిలిచింది తప్పితే అది లైఫ్ లాంగ్ సపోర్ట్ ఇవ్వలేకపోయింది. అటు బుల్లితెర కావచ్చు, ఇటు బిగ్ బిగ్ స్క్రీన్ కూడా కావచ్చు. కాబట్టి తనకు అర్థమైంది ఏంటంటే అతను వెరీ నాలెడ్జ్ఫుల్ పర్సన్ సార్.
రాఘవ గారు.
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ నాన్నగారు కూడా టీచర్, మంచి ఎడ్యుకేషన్ ఉంది, ఏంటి చాలా చక్కగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ సార్ ఆ సంస్కరణ ఆలోచించి ఎస్ నేను వెళ్తే బయటికి అంత బలంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం వెళ్ళలేము అనేది ఒక క్వశ్చన్ అతను వెంటాడి ఉంటుంది. నెక్స్ట్ నాకు ఏది బలమైన సపోర్ట్ ప్రోగ్రామ్ దొరకలేదు, ఇప్పుడు ఈ గ్రిప్ దొరికింది కాబట్టి దీన్ని వదలొద్దు అన్న ఒక బలమైన కారణం ఉంటుంది. ఈ రెండు కారణాల చేత సారు దీన్ని పట్టుకుని వదలలేదు.
హ్మ్.
బయటికి వెళ్తే భవిష్యత్తు ఉంటుందో ఉండదో క్లారిటీ లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఎప్పటి నుంచి యుద్ధం చేస్తుంది కాబట్టి.
హ్మ్. అవును.
అలా వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని విషయాలు క్యాల్కులేషన్ చేసుకుంటాడు సార్, నేను చెప్పాల్సిన అవసరం లేదు, సార్కి కూడా స్వతహాగా ఎన్నో తెలుస్తాయి కాబట్టి. అందుకే వారు వెళ్ళలేకపోతే తప్పితే వారు ఇది చేయటం అని కాదు సార్, వారు చేస్తారు.
హ్మ్.
ప్రజెంట్గా మీరే అంటే సార్, ఎవరినైనా అడగండి, రాకెట్ రాఘు గారు చేసే స్కిట్లు వెరీ జెన్యున్గా చాలా బాగుంటాయని అంటారు.
అవును.
సో నేను బలంగా ఉన్నా యుద్ధం చేస్తా, కొడతా, గొడవకు పోతాను కదా అని పక్కోడు గొడవకు పోవట్లేదు, పక్కోడు ఎందుకు అన్న పాయింట్లు ఉండవు సార్. ఎవరి సంస్కారంతో వాళ్ళు జర్నీ చేస్తారు కాబట్టి వారి సంస్కారం ఏందో వాళ్ళకి తెలుసు, వారి చదువు ఏందో వాళ్ళకి తెలుసు. బయటికి వెళ్తే రాజకీయాలను ఎదుర్కోగలుగుతామో ఎదుర్కోలేమన్న సెన్స్ కూడా ఉండటం వల్లే ఆయనకున్న బార్డర్స్లో ఆయన పరిధిలో ఆయన క్రియేట్ చేసుకున్నాడు అన్న ఉద్దేశంతోనే అట్లా ఉంటూ ఇటు సినిమాలు కూడా చేస్తున్నాడు, కానీ గ్రిప్ పట్టుకుని యుద్ధం చేస్తున్నాను నేను అనుకుంటున్నాను.
హ్మ్. సూపర్. అంటే రాఘవ గారికి ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటది. ఆయన స్కిట్స్‌లో మాత్రం ఎలాంటి బూత్ ఉండదు.
అవును
ఎలాంటి డబుల్ మీనింగ్ ఉండదు. మాక్సిమం బాడీ షేమింగ్ కూడా ఉండదు.
అవును
ఒకరిని ఒక వర్గాన్ని కించపరచడం అట్టుండదు. చాలా క్వాలిటీ కామెడీ ఉంటుంది ఆయన స్కిట్స్లో.
అవునండి.
సో అందుకని ఆయన ప్రస్తావన తీసుకొచ్చాను.
పర్లేదు సార్, లేదు తెలియాలి సార్. యాక్చువల్ నేను చెప్తున్నా కదా, మంచి కూడా ప్రచారంలో ఉండాలండి తప్పకుండా.
ఉమ్,
ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళని మనం ఎందుకు ఎందుకు అనుకుంటాం, కానీ ఎందుకు అని వచ్చిన డౌట్ వాళ్ళు కూడా మనం ఎందుకు చేయలేకపోతున్న వాళ్ళకి ఏదో ఒక విధంగా ఆలోచించండి. ఆ రోజు మీరు గొప్ప వాళ్ళని నేను అంటాను. ఇప్పుడు బయటకు వస్తే బయటకు వచ్చావు ఎందుకు ఎందుకు అని క్వశ్చన్ వాళ్ళు చాలా మంది. బయటకు వచ్చిన సినిమాల కోసం అంటే సినిమా అవకాశం ఇచ్చిన వాళ్ళు ఉండరండి.
ఉమ్.
నేను సినిమా అవకాశం కోసం వచ్చిండ్రా వీడు అని తెలుస్తుంది. తెలిసిన తర్వాత కూడా ఇచ్చేవాళ్ళు ఉండరండి. ఏంటి ఇచ్చినప్పుడు కదా నువ్వు ఒక క్వశ్చన్ వేసావు, అరే ఈ మధ్య కనిపించట్లేదు అంటే వాడి వేలో వాడు ప్రయత్నం చేస్తుండు, వాడి వేలో వాడు యుద్ధం చేస్తుండు, వాడి వేలో వాడు ఇది చేయట్లేదని మీరెలా అనుకుంటారు?